పిల్లల చదువులు ఎంత నరకంగా మారాయి. మనకేమొచ్చేసి జోబులు చిల్లులు పడిపోతున్నాయి, పిల్లలకేమొచ్చేసి మెదడులు పనిచేయడం లేదు. బట్టి పట్టి మరీ ర్యాంకుల కోసం చదివిస్తున్నారు. వాళ్ళకి ర్యాంకులు కావాలి, మనకి మన పిల్లడి భవిష్యత్తు కావాలి. కానీ మన పిల్లడి భవిష్యత్తు మార్కుల్లో ర్యాంకుల్లో ఉందని మనం అనుకుంటున్నాం. వాళ్ళు ఏమొచ్చేసి అది ప్రెజర్ ఎక్కువైపోయి చనిపోవాలనుకుంటున్నారు. ఇలా ఎంతోమంది చనిపోవాలనుకుంటున్నవారు, కొంతమంది పిచ్చోళ్ళు అయిపోతున్నారు, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది ఏమో అది చనిపోలేక బ్రతకలేక మధ్యలో ఉండిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మన విద్యా వ్యవస్థ మారడం లేదు, తల్లిదండ్రుల ఆలోచన మారడం లేదు, ప్రభుత్వాలు అంతే, ఆ పాఠాలు చెప్పే టీచర్స్ అలాగే తయారయ్యారు. ఈరోజు నెల్లిమర్లలో, విజయనగరం జిల్లా నెల్లిమర్లలో మిమ్స్ కాలేజీలో చదువుతున్నటువంటి ఒక మెడిసిన్ విద్యార్థి సాయి మణిదీప్ నిన్న రాత్రి చనిపోవడం జరిగింది. అమ్మా నాన్నలు నన్ను క్షమించండి, నాకు బ్రతకాలంటేనే భయమేస్తుంది, ఈ చదువులు నా వల్ల కాదు, నాలాంటి పిచ్చోడు బ్రతకకూడదు, చనిపోవాలి అంటూ ఆత్మహత్య లేఖ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక సూసైడ్, ఆ సూసైడ్ లెటర్ చదివినటువంటి అందరికీ తెలిసిన విషయాలే. చదువు ప్రెజరు, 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 బాగా చదవాలి, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటేనే మా పిల్లోడు చదువుతున్నట్టు మనం అనుకుంటున్నాం తల్లిదండ్రులుగా. ఈ ర్యాంకులు ఇన్ని లక్షల డబ్బులు తీసుకుంటున్నాం కాబట్టి మన కాలేజీకి ర్యాంకులు వస్తే ఆ ర్యాంకుల పేరు చెప్పి మరికొంతమందిని తీసుకొచ్చి దండుకోవచ్చు, కోట్లు సంపాదించవచ్చని ఈ కాలేజీలు అనుకుంటున్నాయి. పిల్లల్ని పోగొట్టుకుని పిల్లల్ని కోల్పోయిన తర్వాత మనం ఏం సాధిస్తామండి? ఇది ఒక లెక్క అయితే, విపరీతమైనటువంటి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నాం మనం. అంటే ఏదైనా సరే ఒక జుట్టు ఎంతవరకు పెరగాలి, తర్వాత ఎప్పుడు కట్ చేయాలి. మన ఒంటి మీద పెరుగుతున్నటువంటి జుట్టుని గోళ్ళని మనం పెరగనివ్వం కదా. అలాగే పిల్లల్లో కూడా మితిమీరి పెంచి మితిమీరి అల్లరి చేసి గారాబం చేసి చివరికి వారి జీవితాలు నాశనం చేయకూడదు. అలాగే కుదించేసి వాళ్ళకి నరకం చూపించి వాళ్ళని ఒక క్రియేటర్గా మనం చూపించలేకుండా వారిని చంపేయడం కూడా కరెక్ట్ కాదు. ఇది తల్లిదండ్రులు, గురువులు, సమాజం అందరూ మారాల్సినటువంటి సమయం ఇది.